జై భీమ్.
జై భీమ్.
మిత్రులారా, పల్నాడు జిల్లా రొంపిచర్ల మండలం సందుగుడిపాడు గ్రామంలో కస్తూర్బా గాంధీ గురుకుల పాఠశాలలో అదే మండలానికి చెందిన అన్నార్పాడు గ్రామానికి చెందిన సరిమల్ల సన్నిధి అనే అమ్మాయి టెన్త్ క్లాస్ చదువుతుంది. ఆ అమ్మాయి ఆ స్కూల్ ఫస్ట్, బాగా చదువుల తల్లి. ఆ అమ్మాయికి పదవ తరగతి పరీక్షలకు పది రోజుల ముందుగా జ్వరం వచ్చింది. జ్వరం వస్తే అక్కడున్న ప్రిన్సిపాల్ తల్లిదండ్రులకి తల్లిదండ్రులకి కబురు పెట్టింది. అయితే తల్లిదండ్రులు వచ్చి మా కూతుర్ని మేము వెళ్ళి చూపించుకుంటామంటే ఎగ్జామ్ దగ్గరలో ఉంది, నేను పంపించనని చెప్పేసి ఆ అమ్మాయిని వాళ్ళ ఎమ్మిడి పంపించలేదు. సరే, పంపించకపోయినా కానీ అక్కడ వైద్యం కూడా చేయించకుండా చాలా నిర్లక్ష్యానికి గురి చేసింది. ఈరోజు ఆ అమ్మాయి కామెర్లతో బాడీ మొత్తం ఇన్ఫెక్షన్ వచ్చి లోపల బాడీలో ఉన్న పార్ట్లు మొత్తం చెడిపోయి చావు బతుకుల మధ్య కొట్టు కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి. గత నాలుగు నెలల నుంచి కూడా హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. కూలి చేసుకునే నిరుపేద కుటుంబం ఆ కుటుంబం. ఆ కుటుంబం ఇప్పటికీ ఆ అమ్మాయి కోసం ఎనిమిది లక్షల రూపాయలు ఖర్చు పెట్టింది. అన్ని టెస్టులు చేసిన తర్వాత ఈరోజు అక్కడ హాస్పిటల్ వాళ్ళు ఈ అమ్మాయి ఇక్కడ కాదు, హైదరాబాద్లోని అపోలో హాస్పిటల్కి తీసుకెళ్ళండి, పదిహేను లక్షల రూపాయలు ఖర్చు అవుతాయి అని చెప్పేసి చెబుతున్న పరిస్థితుల్లో ఏ రోజుకి ఆ రోజు కూలి చేసుకొని బతికే వీళ్ళు ఇప్పటికే తన స్తోమతకు మించి ఎనిమిది లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు. మళ్ళీ పదిహేను లక్షల రూపాయలు ఖర్చు అంటే వాళ్ళ స్థాయికి మించి ఉంది. మిత్రులారా, ఈ కుటుంబాన్ని, ఆ చదువుల తల్లిని ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. విద్యార్థినుల నిర్లక్ష్యం, ఆరోగ్యాలపై నిర్లక్ష్యం వహించిన కస్తూర్బా గాంధీ పాఠశాల గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్పై చర్య తీసుకోవాలి. అలాగే ఆ కుటుంబాన్ని ఈ ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకొని ఎలాగైనా సరే ఆ అమ్మాయి ఆరోగ్యం కుదిరిపడేంత వరకు ప్రభుత్వం అండదండలు ఆ కుటుంబానికి ఇవ్వాలని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్, జై బిఎస్పీ.
జై భీమ్.